तकलीफ सुनने के बाद क्या बोला? We come to the power, will conduct caste wise census.
उतना ही नहीं बोला, जितना हिस्सेदारी उतनी भागीदारी बोला, जितना हिस्सेदारी उनको बराबर हक मिलना चाहिए बोला। तो इसी वजह से इतना अच्छा मीटिंग हो रहा। और मैं పేరే గుజారిష్ है, మిత్రులారా, వెనక చాలా మంది ఉన్నారు రా భయ్, అందరు ముందుకు రండి. మా మంత్రి గారు అడుగుతున్నాడు పొన్నం ప్రభాకర్, ఏమనుమంతానా మన వాళ్ళు అందరు వెనుకకుంటే ఎట్లా, అందరు రండి ముందుకు రండి, ఆడ నిలబడొద్దురా భయ్. అందరు ఎంపీలు వస్తున్నారు, ఎంపీలకు తెలవాలి, వాళ్ళ రాష్ట్రంలో పోయి చెప్పాలి ఏమని, అరే తెలంగాణ में जोरदार हुआ मीटिंग, तो इस वजह से अपने पास भी लगाने की बात होती। అందుగురించి అందరూ వెనుకకున్న వాళ్ళందరూ, ఈ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఏది ఆ క్యాంటీన్ దగ్గర ఉన్న తినేటోళ్ళు కానీ చా తాగేటోళ్ళు కానీ అందరు ముందుకు రావాలి. యావత్ భారతదేశంలో ఉన్న అన్ని ఎంపీలు వస్తున్నారు. ముఖ్యంగా సెక్యులర్ సిద్ధాంతాన్ని నమ్ముతున్నటువంటి ఇండియా కూటమి పార్లమెంట్ మెంబర్స్ వస్తున్నారు. కాబట్టి మన సంఖ్య ఎంతో చూపిస్తే వాళ్ళు మహారాష్ట్రలో పోయి, వాళ్ళు గుజరాత్లో పోయి, వాళ్ళు మధ్యప్రదేశ్లో పోయి ఇలాంటి కులగన పెట్టి మనకు న్యాయం చేస్తారు. కాబట్టి మరొకసారి మా ఇన్ఛార్జ్ ఎవరైతే ఓబీసీ మినిస్టర్ ఉన్నాడో ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు, దయచేసి మీరందరూ ఎన్నుకున్న వాళ్ళందరూ ముందుకు రావాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా.
హనుమంతరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బీసీల మీద ప్రేమతో రేవంత్ అన్న నాయకత్వంలో నలభై రెండు శాతం వాటా బీసీలకు ఇస్తే అడ్డు పుల్ల వేస్తున్నటువంటి అమిత్ షా మోడీని అడిగేందుకే ఢిల్లీ నడి గడ్డ మీదకి వచ్చినాం. అట్లాంటి అమిత్ షా మోడీని కడిగేసే పాట చెల్లి నర్మద నోట.
గౌరవ గౌరవ
జై బీసీ, జై బీసీ,
గౌరవ శాసనమండలి సభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు రెండు నిమిషాలు మాత్రమే.
జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ. మోడీ ఓ కిలాడి, ఏందయ్యని గడిబిడి, మోడీ ఓ కిలాడి, మోడీ ఓ కిలాడి, మోడీ ఓ కిలాడి, ఏందయ్యని గడిబిడి, మోడీ ఓ కిలాడి, మోడీ ఓ కిలాడి, ఏందయ్యని.
ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం.
హలో హలో అన్న కొంచెం వాయిస్ ఇయ్యన్న దీనికి.
మనం అవకాశం ఇచ్చాం. ఇది అయిపోగానే
హలో హలో హలో.
Hello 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 hello
గౌరవ Please ఆపండి ప్లీజ్.
hello.
గౌరవ శాసనమండలి సభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పెద్దలు శంకర్ నాయక్ గారు.
ఈరోజు మన టీపీసీసీ ఆధ్వర్యంలో మహేష్ అన్న మరియు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇవాళ కేంద్రంలో మనం ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నాకు వచ్చినటువంటి అక్కలు, చెల్లెలు, తమ్ములు, అన్నలు, వేదికపై ఆసీనులైన అతిరథ మహారథులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇవ్వాలని మన ఆది నాయకుడు, మన నాయకుడు రాహుల్ గాంధీ గారి నినాదంతో మనమెంతో మనకంత వాటా ఇవ్వాల్సిందని చెప్పి వాళ్ళ కేంద్రం మెడలు వంచి తప్పకుండా రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నాటి నుంచి ఇప్పటి వరకు బీసీలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంటేనే కాంగ్రెస్. కాబట్టి అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, తమ్ముళ్ళు అందరూ కూడా గుర్తుంచుకోవాలి, మనం ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించాల్సిందే, కేంద్రం మెడలు ఉంచాల్సిందే. బీసీ అనే చెప్పుకునే మోడీ ఇవాళ తప్పకుండా ఈ బిల్లు పాస్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలందరికీ కూడా, మా చెల్లెళ్ళు, కన్నలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ వచ్చినందుకు మీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
గౌరవ శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ గారికి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మరో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఎమ్మెల్యే అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు. కొంచెం యాదవ్ గారు కొంచెం సైడ్. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే అచ్చంపేట పెద్దలు వంశీకృష్ణ గారు.
ఇవాళ దేశ రాజధాని న్యూఢిల్లీ నడిబొడ్డులో జంతర్ మంతర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం సాధించడం కోసమై ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, పాత్రికేయులు అందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఎన్నికల కన్నా ముందు పెద్దలు ఏఐసిసి మాజీ అధ్యక్షులు ప్రజెంట్ ఎంపీ అయినట్టు రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవడమే ధ్యేయంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ ఎట్టి ఏరు ఆరు నూరైనా నువ్వు రాయైనా ఈ దేశంలో నలభై రెండు శాతం బీసీలకు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి. అన్నిటికి మించి ముందుగా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు పరచాలనే ఉద్దేశంతో ఇవాళ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్డినెన్స్ చేయడం జరిగింది. ఇవాళ పార్లమెంట్లో బిల్ పాస్ చేయాలని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ అందరూ కూడా ఒక బీసీలే కాదు, ఈ కార్యక్రమానికి సంఘీభావంగా అన్ని క్యాస్టులు including O C, S C, S T, minority అందరూ కూడా దీనికి పెద్ద ఎత్తున సాంఘీభావం తెలుపుతూ ఈ బీసీ నాయకత్వాన్ని బలపరుస్తూ అందరూ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు మన పోరాటం ఆగదు, ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదని చెప్పేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం దేశానికే ఒక తలమానికంగా, ఒక దిక్సూచిగా, ఒక రోల్ మోడల్గా.